మీకు అర్ధరాత్రి 12 గంటలకి కళ్ళొస్తున్నాయా? తెల్లవారుజామున 3 గంటలకి కళ్ళొస్తున్నాయా? తర్వాత మళ్ళీ 6ంటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళొస్తున్నాయా? వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది. అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది. అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, దెయ్యాలు కానీ, ఇలా మీకు వచ్చేదానికి అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో. ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి, ముందు రోజు నుంచే మనకి 2-3 రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది. ఏదో ఏదో అవుతున్నట్టుగా, ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని. ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు, హరీష్ అని. మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ 30 నుంచి 40 కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు. తర్వాత అలా 15 సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కల వచ్చింది, అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు. అదే ఎప్పుడు వచ్చిందండి? తెల్లారుజామున 3 గంటలకు వచ్చింది. మరి కరెక్ట్గా మర్నాడు తెల్లారుజామున పడిపోయాడు పాపం. చేతులకు దెబ్బలు తగిలినాయి, చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా? జరిగింది. ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు, కష్టపడతా ఉంటారు. కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ 2025లో ఒక వ్యక్తికి ఏనుగు కల్లోకి వచ్చింది. మరి మర్నాడే ఒక 50 లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి. ఆ వర్క్తో అతను అప్పులన్నీ తీర్చేసుకున్నాడు. ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది. లారీ కల్లోకి వచ్చిన 4 రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు. వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు. కొన్నారు. అతను ఏమైందో తెలుసా? ఆ లారీ వల్ల అతనికి 2 ఇల్లులు ఉండే. లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా, లారీ వెళ్తుంది వస్తుంది. రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు, రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు. అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కలల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు.
తర్వాత చాలామందికి పాములు కల్లోకి వస్తుంటాయి. అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి. ఎక్కువగా వచ్చేటటువంటి వాటిలన్నింటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను. పాములు కల్లోకి వస్తాయి. ఆ పాములు నేల మీద పాములు, నీటిలో పాములు ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు, మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాము కాటేయాలండి అని. కాటేస్తేనే మంచి కళ, లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు. పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు? చక్కగా ధనం రాబోతుంది, నాగదేవత పాము. అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ జ్యోతిష పరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాములు కల్లోకి వచ్చినప్పుడు, మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు, నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు, కప్ప నీరు ఉన్నటువంటివన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కల్లోకి వస్తున్నాయి అనుకోండి, మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లు లెక్క, అదృష్టం మనల్ని వరించబోతోంది అని అర్థం. ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కల్లోకి వస్తారు తెలుసా? యూత్, చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్నులు కల్లోకి రావాలి. కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కల్లోకి వస్తున్నాయి. ప్రేమల్లో పేకలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కల్లోకి వస్తారు. ఇది సహజం ఇది. కానీ ఈ ప్రియులు ప్రియురాళ్ళు కల్లోకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం భస్మం అయిపోతుందని అర్థం అనమాట. త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం. ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బతినేటటువంటి ఛాన్స్ ఉంది అని. ఎందువలనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే, ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అని, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం. అందువలన ఈ ఇన్వర్స్లీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా. మీరు నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని ఎవరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ, లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు, ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి, వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా? పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు. ఏదో అప్పుల బాధ అంటాడు, లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో, లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి. వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు? అందరూ అసహించుకునేటటువంటి చాలామంది, ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి, కొంతమంది అసహించుకునే మందు బాటిల్ కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుందని అర్థం. యూనివర్సల్ ప్రపోర్షనాలిటీ సూత్రం అది. సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు, కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు. పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి, పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు. పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి. నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి, అబ్బా అద్భుతం అన్నమాట. ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది. మనకి తెల్లవారుజామున కూడా మనకి కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి. ఇలా చాలా రకాలు. మర్రి చెట్టు, రావి చెట్టు, తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు, ఇవి కల్లోకి రావాలి. ఇవి కల్లోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం. అలాగే ఆముదం చెట్టు, ఆముదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం, యుద్ధం జరగబోతోంది, శత్రునాశనం జరగబోతోంది అని అర్థం. గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి, మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం. ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం. మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి, త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం. క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి, స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట. మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది, క్లాస్ రూము, క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం వచ్చేస్తుంది మర్నాడు. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని. కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మనవాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని. కాదు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం. ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి, మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం. ఏమిటయ్యా ఇవన్నీను అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి, ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు ఏది చెప్తే, మీ ఇంట్లో మీ అమ్మమ్మ, మీ తాతయ్య, మీ నాయనమ్మ, మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం. దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారము ఏమి ఉండదన్నమాట. కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి, రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు. రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి. రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట. రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని. ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ్ళలు వేసిన తర్వాత, పేడ కళ్ళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ. ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా. అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి, పేదవారికి దాన ధర్మాలు చేసుకోవాలి. మనిషి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. షాపింగ్కి వెళ్తున్నాడు, కొంటున్నాడు, ఇవన్నీ కూడా కాదు.
అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఇవి రెమెడీస్. ఇవి చక్కగా మీకు 12 ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. makara rashi. ఈ makara rashi వాళ్ళందరికీ కూడా మీకు సింహాల కల్లోకి వస్తాయి. ఏమండి మేము మకరం అండి, మాది మొసలి కల్లోకి రావాలి, కానీ సింహాలు ఏంటంటే సింహాలు అయిపోతారు మీరంతా కూడా. ప్రమోషన్స్ వచ్చేస్తాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగ విషయాల్లో ఎక్కడికో వెళ్ళిపోతారు. అక్కినేని నాగేశ్వరరావులాగా వెళ్ళిపోతారు మీరంతా. సో ఈ యొక్క makara rashi వాళ్ళకి నీళ్లు కల్లోకి వస్తాయి. అందులో తోటకూర, తోట పువ్వులు, తూటుకూర పువ్వులు కల్లోకి వస్తాయి. దానివల్ల మీకు ఈ సమస్యల నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు అని అర్థం. మొక్కజొన్న తోట కల్లోకి వస్తుంది అంటే మొక్కజొన్న తోట మీ ప్రేమ సక్సెస్ కాబోతుంది. మొక్కజొన్న తోటలో అని పాడతారు చూసారా, అంటే ప్రేమించినటువంటి వాళ్ళందరికీ సక్సెస్ డెఫినెట్గా. ఆ తర్వాత తెలుస్తుంది మీకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత. తర్వాత పెళ్లి కావట్లేదండి, పెళ్లి కావట్లేదు అనేటటువంటి వాళ్ళకి అరటి చెట్లు కల్లోకి రావాలి, అరటిపళ్ళు రావాలా. అరటిపళ్ళు కల్లోకి వస్తే ప్రెగ్నెంట్ అంతే, ఇమ్మీడియట్. ఏ ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. సో ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసిన తర్వాత వాళ్ళు పెంచలేక చచ్చిపోవాలన్నమాట. రోజు స్కూళ్ళకి తీసుకెళ్ళండి చూస్తాను, ఆ తర్వాత సంగతి తర్వాత చూద్దాం. ఆ తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ మీకు తెలుసా అండి, ఆనపకాయ కల్లోకి వస్తుంది. ఆనపకాయ కళ్ళలో వ్యాపారాలే బ్రహ్మాండంగా ఉంటాయి. సూపర్ అనమాట. అందులో మళ్ళీ రెండు రకాల ఆనపకాయలు ఉంటాయండి. రౌండ్గా ఉన్న ఆనపకాయ కల్లోకి వస్తే దూరపు చుట్టాల మరణం వార్త వలన మీకు ఆస్తి కలిసి వస్తుంది. అండ్ సొరకాయ కల్లోకి వస్తుంది. సొరకాయ ఏమండి, ఇప్పుడు సొరకాయ కల్లోకి వస్తే కష్టాలన్నీ పోతాయి. ఇప్పుడు గోగినేని బాబు ఉన్నాడండి, మిమ్మల్ని అందరినీ పేకాట ఆడేస్తాడు. ఎందుకు పిచ్చి పిచ్చి రెమెడీస్ చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది పేరు పెట్టి తిడతాడు ఆయన. పాపం ఆయన చాలా మంచివాడు పాపం. ఎందుకు చెప్తున్నాడు ఏ మరి మన ప్రోగ్రామ్కి ఎందుకంటే నాన్ కమర్షియల్ బేసిస్. ఆ తర్వాత మనం చదువుకున్న వాళ్ళం, ఆయన మన గురువు గారు గోగినేని బాబు గారు సమాజాన్ని మార్చాలనుకుంటున్నాడు. అటువంటి వాళ్ళని ఏరతారమ్మా, అందరినీ ఏరరు. అలాగే మీకు కూడా గ్రహాలు మిమ్మల్ని కూడా ఏరతాయి. మీరు మంచిగా నిజాయితీగా ఉండండి, పేద ప్రజలకి మీరు సేవ చేసుకోండి, అనాథలకి సేవ చేసుకోండి. ఎంతసేపు ఇన్కమింగ్ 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 అని ఆలోచించకండి. అవుట్ గోయింగ్ అవుట్ గోయింగ్ పేదవాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, పేదవాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత వికలాంగులకి ఇవ్వండి, తర్వాత మీకు సాధువులకి ఇవ్వండి, అనాథ పిల్లలకి ఇవ్వండి. వాళ్ళు ఆశీర్వదిస్తే మీకు కోట్లు వస్తారు నాయన. అది మానేసి పిసినారోళ్ళలాగా ఏమంటే జాతకం ఎంత అండి, జాతకం ఎంత అండి, మేమేం బిజినెస్ మ్యాన్ నాయన. మిగతా వాళ్ళందరూ మనం తప్ప మిగతా వాళ్ళంతా కూడా యూట్యూబ్లో ఉన్న వాళ్ళు డబ్బులు లేకుండా ఎవరు చెప్పరు. అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. ప్రపంచంలో గత 7 సంవత్సరాల నుంచి మనం 8 సంవత్సరాల పైనుంచి అందరికీ మన గురించి తెలుసు. కాబట్టి మీరు ఏం కంగారు పడకండి. ఒక్కసారి జస్ట్ సలహాలు ఇవ్వాలి అనుకునే చాలా మందికి ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళు జస్ట్ సలహాలు ఇచ్చే ముందు కేవలం ఒక వీడియో కాకుండా ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి అనుకోండి, అని కనబడతాం అనమాట. విన్నారా? సింహం. కాబట్టి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు పాజిటివ్ క్రిటిసిజం చేయాలి, నెగిటివ్ క్రిటిసిజం చేయకూడదు. అండ్ మేమేదో ఛానల్స్లో ఏదో ఇంటర్వ్యూలో ఇచ్చేసి వెళ్ళిపోతాం, మాకు ఆ టైటిల్ సార్ పెట్టిన దానికి మాకు సంబంధం ఏముంటుంది నాయన? సంబంధం లేదండి. హరీష్ని అడగండి, మా హరీష్ని. తర్వాత రెండవది, అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే కామెంట్స్ ఆఫ్ చేస్తున్నారంటారు. అది ఏమన్నా మీరు చెప్పేది ఇంకా మేము మా అభిప్రాయాలు వద్దా అండి అంటే, కామెంట్స్ పెట్టుకుంటేనే ఛానల్కి లాభం, కామెంట్స్ ఆఫ్ చేస్తే ఛానల్కి లాస్. అయినా సరే వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వాళ్ళకి ఏదో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి. కాబట్టి అందరూ కరెక్ట్గా తిన్నంగా ఉంటే ఎందుకు ఆఫ్ చేస్తారు చెప్పండి? అవతల వాళ్ళని అనే ముందు మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట. అందువలన జస్ట్ నిజాయితీగా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో అటువంటి వాళ్ళ కోసం నా స్క్రోల్ నెంబర్ వేయబడింది. అటువంటి వాళ్ళు నిజంగా ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు నాకు ఫోన్ వాట్సాప్లో చేయండి, ఫోన్ చేసిన వేస్తాం. ఆ తర్వాత దయచేసి మీకు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో. కాబట్టి డబ్బుల కోసం అని భయపడకండి, కాల్ చేయండి, సమస్యను తీర్చుకోండి. ఇక ఫేక్ ఆస్ట్రాలజర్స్ దగ్గర వాళ్ళ దగ్గర మేము మోసపోయామండి అని అంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మీరు డైరెక్ట్ అడగండి, ఫోన్ హక్కు ఉంటుంది మీకు, ఫోన్ చేసి అడగండి. అటువంటి వాళ్ళకి కామెంట్స్ పెట్టచ్చు, తిట్టచ్చు, మీరు ఏదైనా చేయొచ్చు. లేకపోతే మా బ్రదర్ గోవిందన్ బాబుకి కొట్టండి, మా చెల్లై సత్యభామకు కొట్టండి, ఓకే, వాళ్ళు చూసుకుంటారు ఇక అంతా కూడా. అలాగే చక్కగా మీరు ఈ రకంగా మీరు ముందుకెళ్ళండి. మీకు ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినట్స్ అని వెళ్ళిపోయింది, ఎప్పుడో పోయింది మార్చి 19 29న. ఇప్పుడంతా గురువు కూడా మారిపోయాడు మే 14 నుంచి. కాబట్టి మీరు ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతం మరి ఏముందండి అంటే తాగుబోతులు అయిపోతారు ఇప్పుడు అంతా కూడా. రాహువు ధనస్థానంలోకి వచ్చేసాడు కాబట్టి అలవాటు ఉన్న వాళ్ళు ఏంటో మళ్ళీ అలవాటు లేని వాళ్ళ గురించి చెప్పడం కాదు. నెగిటివ్ అసలు తీసుకోవద్దు. నెగిటివ్ తీసుకుంటే మీకు జ్ఞానశూన్యులు అయిపోతారు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారి శిష్యులం మనం ఉన్నారా, ఆనంద మార్గ ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యులం కాబట్టి సద్గురువులు ఉన్నారు మన వెనకాల. కాబట్టి దానికి మనం చెప్పామంటే దాన్ని పాజిటివ్గా తీసుకోండి. ఇక చూసారా, ఇప్పుడు మనకి ఆ రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. దుర్గాదేవికి చక్కగా కుంకుమ వేసుకోండి, ఆమె పాదాల దగ్గర మీరు చక్కగా చేయండి అన్నారా, మెంటల్ అంతా వదిలిపోద్ది అనమాట, డబ్బులు వస్తాయి. నేను చెప్పినట్టు చేసుకోండి. ఇప్పుడు నన్ను నమ్ముకొని బాగుపడిన వాళ్ళే తప్ప ఫెయిల్ అయినటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళు లేరు. కాబట్టి non commercial, non commercial, non commercial, అందువల్ల జాగ్రత్త చేసుకోండి, కాంటాక్ట్ చేయండి తప్పకుండా. రెమెడీస్ దగ్గరికి ఈ రకంగా చేసుకోండి. మర్రి చెట్టుని ఓడలు తీసుకోండి, పూజ గదిలో పెట్టుకోండి. మర్రి రావి చెట్టుని, ఔదుంబర వృక్షాన్ని అంటే మేడి చెట్టుని మర్చిపోకండి. నీళ్ళు పోయండి, నీళ్ళు పోయండి, నీళ్ళు పోయండి. శుభమస్తు.